అన్న కేటీఆర్ అన్న, కేటీఆర్ అన్న మరియు హరీష్ రావు అన్న, నాకు డౌట్ వచ్చిన డౌట్ జర కోపడితే జర మనసులో పెట్టుకోర్రి. వచ్చిన విషయం ఏంటంటే, ఇన్ని రోజులు తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల నుంచి కూడా మీరు కేటీఆర్ గారు మరియు హరీష్ రావు గారు మరియు కేసీఆర్ గారు, సో ఈ నాకు తెలిసి అయితే మ్యాక్సిమం మళ్ళీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు గట్టిగా చెప్పాలంటే, సో ఈ యొక్క నలుగురు ఐదుగురు మాత్రమే ఏ అసెంబ్లీ సమావేశం జరిగినా సరే, ఎప్పుడు జరిగినా సరే ఈ యొక్క నలుగురు ఐదుగురే మాట్లాడడం తప్ప మనం ఎప్పుడు ఎక్కువగా ఎవరిని చూసి ఉండలేదు ఇంతవరకు. మా యొక్క ఎమ్మెల్యే కూడా చాలామంది ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి చాలా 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 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో మాట్లాడడం చాలా తక్కువ, మాట్లాడినా సరే ఒక్క నిమిషం లేదా 1.5 నిమిషం కథం క్లోజ్. ఇక నీకు నెక్స్ట్ మిగతా మొత్తం వీళ్ళే, కేటీఆర్ అన్న, హరీష్ రావు అన్న, తలసాని శ్రీనివాస్ యాదవ్, కేసీఆర్ సార్, అంతే వీళ్ళు బస్. వీళ్ళు మాత్రం మాట్లాడాలి, ఎవ్వరు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏ ప్రజా సమస్యల గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఒక్క విధి విధానాలు లేవు. ఎందుకంటే ప్రభుత్వం మనదే, ఏ సమస్య అయినా సరే నాకు చెప్పండి, నేను మైక్ ముందు మాట్లాడతా. ఇది ఒకటి జరిపించుకుని బాగుంది. చిన్న విషయం ఏంటంటే ఇక్కడ నాకు డౌటు, ఇన్ని రోజులు అంటే 10 సంవత్సరాలు అయిపోయింది లెక్క పక్కన పెడదాం, 10 సంవత్సరాలు అయిపోయింది పక్కన పెట్టిద్దాం. సో ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారే అన్న కేటీఆర్ అన్న, హరీష్ రావు అన్న, ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండి కూడా ఓన్లీ నువ్వు కేసీఆర్ అన్న మరియు హరీష్ రావు, సారీ కేటీఆర్ మరియు హరీష్ రావు ఇద్దరు మాత్రమే మాట్లాడడం కొంచెం బాధాకరంగా ఉంది. ఎందుకంటే చాలా నియోజకవర్గాలు అంటే మీరు గెలిచిన 39 నియోజకవర్గాలు కూడా ఆయా ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడితే ఆ యొక్క నియోజకవర్గపు ప్రజలు కూడా ఆలోచిస్తారు, అరే మన ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, మన సమస్యల గురించి అసెంబ్లీలో లేవనెత్తుతున్నాడు, మన సమస్యల గురించి అసెంబ్లీలో పోరాడుతున్నాడు అనే ఒక పేరు వాళ్ళకు వస్తుంది కదా. సో ప్రతి పేరు మీరు తీసుకొని మీరు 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 మాత్రమే తీసుకొని ఇంకా రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. జర ఓపి పట్టండి, వాళ్ళు వచ్చి జస్ట్ congress party నుంచి గెలిచి వాళ్ళు వచ్చి నాకు తెలిసి మహా అయితే ఒక 1 మంత్ కూడా అవ్వలేదు. 1 మంత్ కూడా అవ్వని దానికి ఇంకా మీరు వెంట వెంటనే సెటర్కెళ్ళు అవి వేస్తూ ఉన్నారే, ఇది ఎక్కడి సమంజసమే నాకు అర్థం కావట్లేదు. చూద్దాం, ఒకటి గమనిద్దాం. మీరే అన్నారు అరే మొన్ననే కదా పరిపాలన వచ్చింది, ఆగండి కొద్ది రోజులు ఆగండి, అన్నీ అవే సర్దుకుంటాయని మీరు చెప్పినారు, బాగుంది. సో మీరే చెప్పినారు కదా, సో మరి వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వండి చూడండి. అప్పటికి టైం ఇచ్చాక కూడా వాళ్ళు పరిపాలన చేయకుండా బూటకం మాటలతో ముందుకెళ్తే సో నెక్స్ట్ then ఈ క్వశ్చన్ టు దెమ్, దాన్ని మేమందరం సపోర్ట్ చేస్తామే కేటీఆర్ అన్న మరియు హరీష్ రావు అన్న. సో ఇది మొత్తం లేకోకుండా ఏదైనా సరే ప్రతిదీ మేమే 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 ఇంకెంతన్నా మీరు ఏ రాష్ట్రం చేసింది చాలా మీరు ఒక్క మాట చెప్తున్నా, సారీ గమనించండి, ఇక్కడ మీ పరిపాలన వద్దు అనే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు ప్రజలందరూ. సో మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సో మన యొక్క పరిపాలన బాగలేదేమో, అందుకోసమే కాంగ్రెస్కి ప్రజలందరూ పట్టం కట్టారు. సో మరి మనం కొంతకాలం వెయిట్ చేద్దాం, ఓపికతో ఉందాం. కొంతకాలం ఓపికతో ఉన్న తర్వాత కూడా వీళ్ళు ఎలాంటి పనులు, దొంగ పనులు, ఎలాంటి పనులు లేకుండా అవినీతి అవి చేస్తే సో then మనం అప్పుడు క్వశ్చన్ చేద్దాం అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తే బాగుంటుంది. కానీ అసలు అలాంటిది ఏం లేకుండా జస్ట్ ఒక 1 మంత్ కూడా లేదన్నా, ఇంకా 1 మంత్ కూడా అవ్వని దానికి ఇంకా వాళ్ళు అసలుకి ప్రభుత్వం ఎట్లా రన్ చేయాలో, అసలు ఎట్లా, అసలు ఏం చేద్దాం అనే ఒక విధి విధానాలతో వాళ్ళు ఒక క్యాబినెట్ మీటింగ్ లేకుండా ఎలాంటిది ఏం లేకుండా జస్ట్ వాళ్ళు మొన్ననే కదా వచ్చింది. సో ఈ మాత్రం దానికి వాళ్ళ మీద పడి ముమ్మటే వాళ్ళని ఎక్కుతాం, తొక్కుతాం, పడేస్తాం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? మొన్న ఒక మాట అన్నాడు కేటీఆర్ అన్న, 39 మంది మేము, 8 మంది బీజేపీ, ఎంఐఎం 7, మొత్తం కలుసుకుంటే మేము ఒక 54 మంది ఉన్నాం అన్నాడు. అంటే చిన్న విషయం, మొన్నటిదాకా మీరు బీజేపీని తిట్టారు, కేంద్రంలో ఉన్న బీజేపీని మీరు తిట్టారు మొన్నటిదాకా, నేను మనందరం ఒప్పుకుందాం. మరి తిట్టినప్పుడు బీజేపీ మీకు వ్యతిరేకమే, తిట్టినప్పుడు మీకు బీజేపీ ప్రతిపక్షమే మీకు కూడా. సో మరి అలాగ అన్నప్పుడు మరి బీజేపీని మీలో ఎందుకు యాడ్ చేసుకుంటారు? కేటీఆర్ భాయ్ నువ్వు చెప్పు, నాకు అర్థం కావట్లేదు. నువ్వు 54 అన్నావు అంటే మళ్ళీ ఎమ్మెల్యేని కొని మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ చేస్తావా? చేయి, కొత్త గవర్నమెంట్ ఫామ్ చేయి, నీకేం ఏం కాదనట్లేదు. అప్పుడు ప్రజలు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ప్రజలు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకుంటారు. ఇది జాగ్రత్త, ఇది నిజం. కొంచెం ప్రజాస్వామ్యంగా వెళ్ళండి అన్న, ప్రజాస్వామ్యంగా వెళ్ళండి, ప్రజాస్వామ్యంగా వెళ్ళండి. మీరు అందరినీ మేనేజ్ చేస్తున్నారు, ఉత్తమ్ అన్న అంటున్నారు, తర్వాత భట్టి విక్రమార్క అన్న అంటున్నారు, ప్రతి ఒక్కరిని అన్న అన్న అని సంబోధిస్తూ వాళ్ళని మేనేజ్ చేసి మొత్తం ఏమనంటే రేవంత్ మీదికి ఎక్కడం, ఇది మీకు అలవాటు అయిపోయింది. అంటే రేవంత్ రెడ్డి అంటే మీకు ఎప్పటి నుంచో పడదు కాబట్టి ఏమనంటే వీళ్ళందరినీ మేనేజ్ చేస్తూ ఒక్కడి మీదకి వెళ్ళడం. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సరే ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళందరూ కూడా వీళ్ళు కూడా ఏమన్నా తిరిగి కౌంటర్ వీళ్ళు ఏం లేదు. సో కొంతకాలం ఓపిక పట్టినట్టు చూద్దాం. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి మనం అవకాశం ఇచ్చాం, తెలంగాణ ప్రజలు మేము అవకాశం ఇచ్చాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. సో ఇచ్చినప్పుడు తెలంగాణ ప్రజలందరూ అవకాశం ఇచ్చినప్పుడు చూడండి కొద్ది రోజులు, అప్పటికి వాళ్ళు పని చేయకుండా మాటకు బూటకు మాటలతో ముందుకెళ్తూ ప్రజా సమస్యల్ని పక్కన పెట్టిన ఎడల అప్పుడు మీరందరూ మీరు మా తరపు నుంచి మీరు క్వశ్చన్ చేయండి అదే అసెంబ్లీలో, అది బాగుంటుంది. అది లేకోకుండా వాళ్ళు లేదు సూలు లేదు వాళ్ళు పేరు సొమ్మలు అన్నట్టు అసలు జస్ట్ వచ్చి ఒక 2 నెలలు కాలేదు, 3 నెలలు కాలేదు, ఒక 1 మంత్ కూడా లేదు. గట్టిగా చెప్పాలంటే వెంటనే మీరు ఒకరు కాకపోతే ఒకరు, అదే మళ్ళీ ఇద్దరే, హరీష్ రావు కేటీఆర్, హరీష్ రావు కేటీఆర్. మీకు దండం నాయన, మీరు పట్టించుకున్నది చాలు తెలంగాణని. కొద్ది రోజులు ఆగండి.